Welcome to S S V T V five news channel. Harish Chandra new office pet Prem నగర్లో గల శ్మశాన వాటికని గత పద్నాలుగేళ్ల నుండి డెవలప్ చేసుకుంటూ పదేళ్లకు ముందు కమిటీ ఏర్పాటు చేసి ఎన్నో డెవలప్మెంట్లు పనులు చేయడం జరుగుతుంది. ఇదే క్రమంలో ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు కమిటీ ముఖ్య సభ్యులు అందరూ కలిసి గత మూడు నాలుగు ఏళ్ల నుండి డెవలప్మెంట్ పనులు ఆగిపోయినాయి కనుక రోడ్డు ముందు భాగాన షట్టర్లు వేసి కిరాయికి ఇవ్వాలని నిర్ణయించారు. కమిటీ నిర్ణయించిన ప్రకారం ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాడు శ్మశాన వాటికని సందర్శించి పడమర దక్షిణాన మూలకు ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు ఫీట్ల గల షెడ్డును నిర్మించాలని నిర్ణయించింది. కమిటీ వాళ్ళు ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆ మూలాన జేసీబీతో శుభ్రం చేయించారు. ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాడు షెడ్ల పనులు ప్రారంభించారు. అంతలోనే ఒక వ్యక్తి ప్రేమ్ నగర్ బి బ్లాక్ నుండి బి రాజు అనే అతను ప్రదేశం కబ్జా చేస్తున్నారు అని తప్పుడు ప్రచారం చేసి వాళ్ళ ప్రేమ్ నగర్ బి బ్లాక్ గ్రూప్లో వాయిస్ రికార్డింగ్ వదలడం జరిగింది. దానితో ఆ గ్రూప్లో ఉన్న కొందరు ముఖ్య వ్యక్తుల్ని రెచ్చగొట్టి మరి అక్కడికి వచ్చి ఈ గ్రూప్ ద్వారా తప్పుడు ప్రచారంతో తేదీ ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం సుమారు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు జేసీబీతో ధ్వంసం చేసిన పి శ్రీనివాస్ చౌదరి మార్తాండ్ నగర్ కొందరు వ్యక్తులను వెంబడి తెచ్చి దుష్ప్రచారంతో వాళ్ళని రెచ్చగొట్టి దౌర్జన్యంగా ఈ షెడ్డును ధ్వంసం చేయించారు. కమిటీ ప్రెసిడెంట్ మరియు కమిటీ ప్రధాన ఉపాధ్యాయుడు కొందరు వ్యక్తులు ఎంత చెప్పినా వినకుండా ఇలాంటి పనికి పాల్పడినటువంటి ఈ శ్రీనివాస్ చౌదరిని కఠినంగా శిక్షించాలని కమిటీ సభ్యులు అందరూ కలిసి సిఐ మియాపూర్ గారికి కంప్లైంట్ లెటర్ అందజేయడం జరిగింది.
మేము Harishchandra Shamshan Ghat society, Prem Nagar, survey number eighty, new Hafeezpet నుండి మాట్లాడుతున్నాను. President Hanumantharao and general secretary మా టి భగవాన్ దాస్ గారు, ట్రెజరర్ ఎం బాబురావు గారు సమక్షంలో చెప్పేది ప్రజలకు ఈ విషయం ఏంది అంటే, ప్రేమ్ నగర్ మరియు షే శేరిలింగంపల్లిలో గల Prem Nagar A block, B block మరియు మార్తాండ నగర్ వాసులకు చెప్పేది ఒకటే ఒక్క విషయము. మా కమిటీ సమక్షంలో మేము డెవలప్మెంట్ కోసం ఒక కమిటీ ఒక మీటింగ్ అరేంజ్ చేసుకున్నాము గత ఆరు నెలల ముందు. ఆ మీటింగ్లో ఏంటంటే ముఖ్యాంశ ముఖ్యమైన విషయము, శ్మశాన వాటిక గత ఏడా ఏడు సంవత్సరాల నుంచి డెవలప్ అయితే లేదు అని. దాంట్లో ఒకసారి మనము మార్వాడి వాళ్ళకి చెప్పి స- స- పిల్లర్లు వేపించడము, మళ్ళీ ఈ ముకేరే అనేటోళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో స్లాబ్ వేపించడము, అలాగే మన కాంగ్రెస్ నుంచి మైపాల్ మైపాల్ యాదవ్ గారు వచ్చి అప్పుడు ఆ సమయంలో ఒక సంపు, వా బాత్రూము, వాష్రూము, సంపు, మళ్ళీ బోరు అలాంటి కొన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఇలాంటివి చాలా అంటే చాలా చెట్లు పెరిగి మట్టి కుప్పలు చాలా ఉండేవి. ఇలాంటి దీన్ని శుభ్రం చేసుకుంటా, పెయింటింగ్ గోడలకు పెయింటింగ్ వేసుకుంటా, గేట్లకు పెయింటింగ్ వేసుకుంటా, మరియు ప్రతి మూడు నాలుగు నెలలకు చెట్లు పెరుగుతుంటే అవన్నీ క్లీన్ చేసుకుంటా వస్తూ ఉన్నాము.
जो मुद्दा वो बोले यार।
అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలా చేసుకుంటూ వస్తూ క్రమంలో కొందరు వ్యక్తులు అడగగా ఏమని డెవలప్మెంట్ అవుతలేదు అని చెప్పడంలో సరే అని ఒక కమిటీ ఆరు నెలల ముందు ఒక మీటింగ్ అరేంజ్ చేసుకొని అందరం మాట్లాడుకొని కొన్ని షట్టర్లు వేయాలని చెప్పడం జరిగింది కొందరు వ్యక్తులు. దాంట్లో సరే అని కొన్ని ఒక షెడ్ నిర్మించడం అనేది జరిగింది. అయితే చాలామంది వ్యక్తులు అడగగా ఇది ఏం కడుతున్నారు, కబ్జా చేస్తున్నారా, అది చేస్తున్నారా అని మా మీద తప్పుడు ప్రచారం లేపడం అలాంటి చేస్తుండగా మేము ముప్పై తారీఖు జూన్ ఆఖరి తారీఖు ఈ రెండు వేల ఇరవై నాలుగు నాడు మేము బ్యానర్ పెట్టడం జరిగింది. ఆ షెడ్కి పెట్టినా కూడా జనవరి ఒకటో నాడు మార్తాండ నగర్ నుంచి శ్రీను అని శ్రీను చౌదరి అనే వ్యక్తి వచ్చి దౌర్జన్యంగా కొందరు వ్యక్తులను వెంబడి తెచ్చి మన బస్తీలో గల మీ శారదా ఆంటీని రెచ్చగొ కొట్టించి ఆమె చేత గడ్డపారేచి ఆ షెడ్ని కూల్చడం ఇలాంటి పనులు చేసి ఇలా కూల్చడం చేయడం, మళ్ళీ అది దాన్ని గడ్డపారతను కూలకపోవడం వల్ల జేసీబీని వెంబడ పిలిపించి చెప్తే అప్పుడే బీ బ్లాక్ నుంచి రాజు గారు వచ్చి చెప్పడం అందరు చెప్పడం జరిగితే వాళ్ళకి చెప్పడం జరిగింది.
రౌడీలాగా ప్రవర్తించిన.
ఆగండి అందరం కూర్చొని మాట్లాడి తీద్దామని చెప్తే మా కమిటీ వాళ్ళు కూడా లేరు అందరూ అని చెప్పే చెప్పినా వినకుండా ఆయన శ్రీనివాస్ అనే చౌ శ్రీనివాస్ చౌదరి అనే అతను ధ్వంసం చేయడం జరిగింది జేసీబీతోని.
రౌడీలాగా రౌడీలాగా
కావున ఇది ఇది మా మీద అత్యాచారం అనేది చేస్తున్నాడు ఆయన. ఎందుకో చాలా రోజుల నుంచి చూస్తున్నాం మేము. ఎప్పుడు ఏ డెవలప్మెంట్ చేద్దామన్నా బీ బ్లాక్లో కూడా అది లాక్డౌన్ టైంలో షెడ్ కట్టించి క్రిమేషన్ అంటే దహన యంత్రం నిర్మాణానికి చేస్తుంటే అది కూడా ఆపేశారు. బ్యానర్ పెట్టించినా అతను ధ్వంసం చేయడం జరిగింది ఆ బ్యానర్ చింపేసి. కావున అతని మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని మేము కమిషనర్ జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి మరియు అసిస్టెంట్ కమిషనర్ గారికి మరియు ఇట్లా చాలా పిఎస్లో అందరికీ ఈ మా వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది.
టౌన్ ప్లానింగ్.
ఆయన మీద కఠిన చర్య తీసుకోవాలని మనవి. అందరికీ.